హాయ్ ఫ్రెండ్స్, ఈరోజేమో గోధుమ పిండితోని బిస్కెట్లు తయారు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఏమో పంచదార. పంచదార మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి, ఒక అరకప్పు ఏమో శనగపిండి, ఒక 2 స్పూన్లు ఏమో కరాచీ రవ్వ. ఇదిగోండి పౌడర్ చేసాము పంచదార. ఇప్పుడేమో ఈ పంచదారలోని నెయ్యి ఉంది కదండి, నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. నురగొచ్చిన వరకు కలుపుకోవాలండి. ఇది ఇలా కలుపుకోవాలి బాగా. ఇదిగోండి ఇలాగా పంచదార నెయ్యి కలుపుకోవాలి ఇలాగ వచ్చిన వరకును. ఇప్పుడేమో చూడండి, ఇదేమో తిని సోడా, ఇది బేకింగ్ పౌడర్, చిన్న సాల్ట్ అండి, చిన్న ఇలాచి. ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మనం గోధుమ పిండి వేసుకుందామండి. అయిపోయింది కలపడం. గోధుమ పిండి ఒక కప్పు వేసుకున్నాము, అరకప్పు ఏమో శనగపిండి. ఇప్పుడేమో కరాచీ నూక 2 స్పూన్లు అండి. ఇది ఇలా వీటికేమో అలా సరిపోతుందండి స్వీటు. ఇప్పుడు ఇది ఇలా కలుపుకోవాలి, బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఇదిగోండి పెనం 10 నిమిషాల ముందు ప్రీ హీట్ చేసుకున్నాను. తర్వాత ఇది ఇలా పైన పెట్టుకోవాలి. పైన పెట్టుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న ముద్ద ఇదిగో చూడండి, ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, దీన్ని బిస్కెట్లా చేసి పెట్టాలి. ఇదిగోండి దీనికి నెయ్యి అప్లై చేసుకున్నాను. ఇదిగోండి దీంతో నెయ్యి అప్లై చేసుకున్నాను. ఇలాగా అప్లై ఇలా చేసుకొని నెయ్యి మనకి అంటుకోకుండా ఉండడానికి అన్నమాట. ఇదిగోండి చూడండి, ఇలా బిస్కెట్లు పెట్టుకోవాలి ఇలా పని. ఇంకంటే మళ్ళీ అలా ఇక్కడ పెట్టుకోవాలి. ఎప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇవి పెట్టిన తర్వాత మనం 20 మినిట్స్ ఉంచాలి దీని మీద. ఇదిగోండి ఇలా జీడిపప్పు బాదం పప్పు ఏదో ఒకటి పెట్టుకోవాలి. ఇదిగోండి బిస్కెట్లు అన్నీ పెట్టేశాను. ఒక 20 మినిట్స్ తర్వాత చూసుకొని కొంచెం ఏమైనా కుక్ అవ్వకపోతే ఇంకొక 5 మినిట్స్ ఉంచుకోండి, సరిపోద్ది. ఇలా స్టవ్ అంతా సిమ్లో పెట్టుకోవాలి. ఇక మూత పెట్టుకోండి. ఇట్లా తయారైపోయి మనం ఇప్పుడు తీసుకుందామండి. ఆపిన తర్వాత స్టవ్ 20 మినిట్స్కి ఆపుకోవాలండి సిమ్లో పెట్టి. ఆపిన తర్వాత ఏంటంటే మనం వీటిని ఒక 5 నిమిషాలు ఉంచేయాలి అలాగా, అప్పుడు తీసుకుంటే బాగా వస్తాయి. ఇదిగోండి ఇదిగోండి, బిస్కెట్లన్నీ తీసాను. ఇదిగోండి, ఎంత బాగా వచ్చాయో చూడండి గోధుమ పిండి. Thank you very much. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బిస్కెట్లు తయారైపోయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూడండి, బిస్కెట్లు అంత బాగా వచ్చాయో, సూపర్గా వచ్చాయండి. మీరు ట్రై చేయండి. బిస్కెట్లు తయారైపోయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూడండి, బిస్కెట్లు అంత బాగా వచ్చాయో, సూపర్గా వచ్చాయండి. మీరు ట్రై చేయండి.